నేను పుట్టుకతో అంగవైకల్యంలో పుట్టాను. ఎలాంటి అంగవైకల్యం అంటే కాళ్ళు, చేతులు, నోరు ఏమి పనిచేసేది కాదు. అందరూ అన్నారంటే ఈ అబ్బాయి వేస్ట్, చంపేయండి అన్నారు. కారణం ఏంటంటే నేను నా తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ మా ఇల్లు కొండ మీద ఉండేది. మా అమ్మ కింద నుంచి నీళ్ళు మోసేది. ఆ బిందె పట్టుకొని వెళ్తున్నప్పుడు కాలు జారి పడిపోయినప్పుడు తలకి, కడుపులో ఉన్న నాకు తలకి బలమైన గాయం తగలడంతో అన్ని అవయవాలు చచ్చిపడిపోయాయి. డాక్టర్ అన్నాడంటే ఈ అబ్బాయి బ్రతకడం వేస్ట్ అండి, ఎందుకు అంటే బ్రతికిన ఏ అవయవం పనిచేయదు, అంటే బ్రతికున్న ఒక జీవోత్సవం లెక్క. కాబట్టి ఈ అబ్బాయి దేనికి పనిచేయదు కాబట్టి ఈ అబ్బాయిని చంపేయండి అన్నాను. అలాంటి టైంలో ఐదు సంవత్సరాలు నా తల్లి నరకం అనుభవించింది నాతో. ఇంట్లోనే అన్నీ మంచం మీద, రెండు ఒకటి అన్నీ మంచం మీద. ఐదు సంవత్సరాలు మంచానికే పరిమితి అయిపోయింది. అలాంటి టైంలో ఒకరోజు ఒక దైవజనుడు మా ఇంటికి వచ్చి అన్నాడంట, ఈ అబ్బాయిని దేవుడు తన సేవ కొరకు వాడుకుంటాడు. అప్పుడు మా అమ్మ, అప్పటికీ అమ్మ ప్రభువు నమ్మింది. అన్నాడంటే పాస్టర్ గారు, ఈ అబ్బాయిని దేవుడు సేవకు వాడుకొని పోయాడు. డాక్టర్ ఈ అబ్బాయి వేస్ట్ అంటున్నారు. ఐదు సంవత్సరాల నుంచి నరకం అనుభవిస్తున్నాను ఈ అబ్బాయితో. ఈ అబ్బాయి బ్రతకడం వేస్ట్ అని తేల్చి చెప్పేశారు. అంటే లేదు, దేవుడు చెప్తున్నాడు, ఈ అబ్బాయిని దేవుడు తన సేవకి.
సరే మంచిదే, మరి ఏం చేయమంటారు అనేటప్పుడు ఆ దైవజనుడు మాట చెప్పాడంటే, అమ్మ నువ్వేం చేయద్దు కానీ నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఆ మాట నమ్మి అమ్మ ప్రార్థన చేయడం మొదలెట్టింది. పది రోజులు అయింది, ఏ అద్భుతం జరగలేదు. ఇరవై రోజులైంది, ఏ అద్భుతం జరగలేదు. ముప్పై రోజులైంది, ఏ అద్భుతం జరగలేదు. ముప్పై తొమ్మిది రోజులైంది, ఏ అద్భుతం జరగలేదు. ముప్పై తొమ్మిదో రోజు రాత్రి హాల్ నైట్ ప్రేయర్ జరుగుతుంది మందిరంలో. అమ్మ నన్ను ఒక చేప తీసుకొని ఆ చేప మీద నన్ను పడుకోబెట్టి మందిరానికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఆ చేప మందిరంలో వేసి నన్ను పడుకోబెట్టింది. అప్పటికే ఏమీ తినలేదు నలభై దినాల నుంచి. ప్రభా ఎందుకు ఈ అబ్బాయిని ఇచ్చావు అని దేవుని సన్నిధిలో ఆడడం ప్రారంభించింది. నేను దైవజనుడు చెప్పాడు, ఆ మాట నమ్మి ప్రార్థన చేస్తున్నాను. రేపు నలభైవ దినం కొన్ని గంటలు అయిపోతే నలభైవ దినం అయిపోతే చేస్తే అద్భుతం చేయి, లేకపోతే ఈ బిడ్డను నీ సన్నిధికి తీసుకో, ఈ నరకం నుండి నన్ను తప్పించు అని ప్రార్థన చేసినప్పుడు సరిగ్గా అందరూ ఆరాధన చేస్తున్నారు. అమ్మ కూడా ఆరాధన చేస్తుంది. ఆ టైంలో ఆకాశం తెరవబడి ఒక గొప్ప వెలుగు ఈ బాడీని తప్పని కొట్టిందంట. అప్పటిదాకా పని చేయని కాళ్ళు, చేతులు, నోరు పనిచేయడం ప్రారంభించాయి. ఈ సందర్భంలో ఒక మాట చెప్తాను, మనం ఏదైనా చేయలేం కానీ మనం చేసే ప్రార్థన ఏదైనా చేయగలం. Prayer can do anything. ప్రార్థన ఏదైనా చేయగలదు. ప్రార్థనకున్న శక్తి, ప్రార్థనకున్న బలం, ప్రార్థనకున్న ఆ విశిష్టత దేనికి లేదు.